శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన కాలమహిమ, కాలం గురించి కాస్త తెలుసుకుందామండి. అనంతమైనటువంటి కాలంలో ప్రతిదానికి కొంత కాల నియమం ఉంటుందండి. ఏది ఎప్పుడు పుట్టాలో, పుట్టింది ఎంతకాలం ఉండాలో, ఎప్పుడు లయించాలో కాలం నిర్ణయిస్తుంది. ఎవరితో ఎవరికి పరిచయం ఏ సమయంలో, ఏ సందర్భంలో, ఏ వయసులో జరగాలో కాలమే నిర్ణయిస్తుంది. ఎవరితో ఏ బంధం విడిపోవాలో, శాశ్వతంగా దూరం అయిపోవాలో అది కూడా కాలమే నిర్ణయిస్తుందండి. కాలానికి ఉన్నటువంటి గొప్ప శక్తి అలాంటిదన్నమాట. ఏది కూడా కాలానికి అతీతంగా ఉండలేదు. కాలం మూడినప్పుడు ఎంత గొప్పదైనా సరే నశించిపోతూ ఉండాలి. దీనికి చక్కని ఉదాహరణగా నిన్నగాక మొన్న మా స్నేహితుడి విషయంలో జరిగిందండి. నాకు చిరకాల మిత్రుడు, సుప్రసిద్ధ సీరియల్ రంగస్థల సినీ నటుడు మన రమణమూర్తి గారని ఉన్నారండి. పరమానంద శిష్యుల కథ, తర్వాత శ్రీ భాగవతం ఇలాంటి ఫేము. ఆయన ఉన్నటువంటి ఇంట్లో ఉన్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది ఆయనకి. ఆయన ఆలోచన ఏంటంటే చార్ధామ్ యాత్రకు వెళ్ళాలి అని. ఆయన పాపం అంత మునిపే పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి ఈ మధ్య తగ్గింది. సరే, ఎందుకనో కోరిక కలగంగానే భార్యామణి ప్రతిదానికి ససేమిరా ఒప్పుకునేది కాదు, ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని. మరి ఆమె కూడా ఒప్పుకుందండి, అలాగేనండి వెళ్దామని. మరి అట్లాగే ఆయన ఒక కళాకారుడు కాబట్టి, ఆయనకి స్నేహ బృందం ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఒక గ్యాంగ్ తయారు చేశాడు. ఓ 10-15 మంది స్నేహితులు అందరూ కలిసి సరదాగా చార్ధామ్ యాత్ర ప్రారంభించి చార్ధామ్లో మొత్తం 4 యాత్రలు పూర్తి చేసుకొని డెహ్రాడూన్ దగ్గర నుంచి కిందకి రావాలి అని అంటే 24 కిలోమీటర్ల దూరం ఉంటుంది. భార్య, నేను రాలేనండి పైకి, మీరు వెళ్ళి రండి, నేను కిందే ఉంటానని ఆవిడ కిందే ఉన్నారు. ఆయన పైకి వెళ్ళి ఈశ్వరుడి దర్శనం చేసుకొని, సాధారణంగా అక్కడ గుర్రాల మీద కిందకి తీసుకొస్తూ ఉంటారు.
అలాగే మరి గుర్రం ఎక్కాడు సరదాగా సంతోషంగా, ఫ్రెండ్స్ అంతా గుర్రాలు ఎక్కారు. ఒరేయ్ నువ్వు టీవీగా ఉన్నారా అని గొప్పగా అందరు ప్రశంసిస్తూ, అవునరా మహారాజులా ఉన్నాను, దబ్బ పండులాగా ఉంటాను కదా, కళగా ఉంటాను కదా అన్నాడు, జోకులు వేసుకుంటున్నాడు. వస్తున్నారు. ఆ గుర్రం దౌడు తీయకుండా మరి ఆ గుర్రం స్వారీ అతను పక్కనే ఉన్నాడు, హార్స్ రైడరు. మరి ఏమిటో తెలియదు కానీ ఉన్నట్టుండి ఆయన జారి కింద పడిపోయాడండి గుర్రం మించి. అంటే లోతుగా ఏమి పడలేదండి, మనసులోనే కొంచెం కిందకు పడ్డాడు అంతే. పడ్డాడు. పడ్డ వెంటనే మరి ఆయన షాకుకు గురయ్యాడో లేకపోతే కంగారో తెలియదు కానీ హార్ట్ అటాక్ స్టార్ట్ అయింది. తర్వాత ఆక్సిజన్ ఒకటి అందలేదు ఆయనకి, ఊపిరి రావట్లే. ఊపిరి అందుకున్న ప్రయత్నాలు చేస్తున్నాడు, విపరీతంగా కుదరట్లేదు. మరి అట్లాంటిది ఫ్రెండ్స్ అంతా కలిసి గబగబా హడావిడిగా పక్కనే ఆరోగ్య కేంద్రం ఉంది, ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్ళి చూస్తే మార్గ మధ్యంలోనే చనిపోయినట్లుగా డాక్టర్లు నిర్ధారణ చేశారు. ఎక్కడో పుట్టి గోదావరి జిల్లాలో ఇక్కడ పెరిగి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో జాయింట్ డైరెక్టర్గా వర్క్ చేసి, కమిషనర్గా వర్క్ చేసి, ముఖ్యంగా ఆయన వెంకటేశ్వర స్వామి గుళ్ళకి ఎక్కువగా పనిచేశారు. జమలాపురం కానీ, లేకపోతే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుళ్ళకి కానీ, అట్లాగే కీసరగుట్టలో కానీ, ఎక్కడైనా సరే ఏ స్నేహితుడైనా సరే ఫోన్ చేసి, రై దేవుడి దర్శనానికి వస్తున్నాను రా నేను, లేకపోతే సార్ దేవుడి దర్శనం కావాలా రండి తప్పనిసరిగా, లేకపోతే ఆయన పరిధిని మించినటువంటి వాటికి కూడా ఆయన వెంటనే అనుమతి ఇచ్చేవాడు, వెళ్ళండి తప్పనిసరిగా వెళ్ళండి అని చెప్పేసేసి. మరి అలా దైవ దర్శనాలు చేయించేవాడు. ఆధ్యాత్మికంగా ఎప్పుడు దేవాలయాల్లోనే ఉండేవాడు. తెల్లవారుజామున 4, 4:30కి వెళ్ళి ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, ఈవోగా కానీ జేడీగా కానీ తలుపులు తీయటం. ఆ తర్వాత తర్వాత మెల్లగా రిలాక్సేషన్ అవుతూ రిలాక్సేషన్ టైంలో వచ్చి నాటకాలు వేయటం, రిహార్సల్స్ చేయటం, అది కూడా ఉన్నతాధికారుల అనుమతులు పర్మిషన్స్ తీసుకొని ఆయన నాటకాలు వేసేవారు పాపం, స్టేజ్ పెర్ఫార్మెన్సెస్. ఈ మధ్య పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిన తర్వాత 64, 65 ఏళ్ల వయసు ఉంటుంది కావాలి. పద్య నాటకాల మీద ఆయనకి దృష్టి మళ్ళీ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో పద్య నాటకాలకు శిక్షణ ఇస్తుంటే ప్రతిరోజు ఒక నిత్య విద్యార్థిగా పద్య నాటకాల ప్రాక్టీస్కి వెళ్తూ ఉండేవాడు. సరదాగా మాట్లాడేవాడు. ఆయన కాలక్షేపం ఎక్కడైనా సరే రంగస్థల నాటకాలు జరుగుతున్నా, లేకపోతే ఎక్కడైనా సాంఘిక సోషల్ నాటకాలు జరుగుతున్నా అక్కడ వెళ్ళి హాజరయ్యేవాడు. అంతేకాకుండా మామూలుగా ఇదేంటి పెర్ఫార్మెన్సెస్ కూడా ఇచ్చేవాడు నాటకాల్లో. ఎక్కువగా హాస్య చిత్రోక్తుడు కాబట్టి హాస్య నాటికల్లో వేసేవాడు. దబ్బ పండులాగా ఉండేవాడు, ఎర్రగా బొగ్గలు, బామ్మ వేషాల్లో కూడా అత్యద్భుతమైనటువంటి పాత్ర పోషణ చేసి అందరినీ మెప్పించాడు. మరి విధి విధానం ఆయన చార్ధాంలో పూర్తి చేసుకొని ఆ ఈశ్వరుడి సన్నిధిలో శివైక్యం చెందాలని ఉందో ఏమో తెలియదు కానీ కాలమహిమ అక్కడ చనిపోయాడు. ఆయన్ని తలుచుకుంటుంటే డైజెస్ట్ కావట్లేదు మనసు. 3 రోజుల నుంచి దాదాపు మరి 20 సంవత్సరాల స్నేహబంధం మా ఇద్దరికి మధ్య. అందుకనే ఏది కాలానికి అతీతంగా ఉండదండి. అలాగే ఒక మనిషితో భగవంతుడు ఏ సమయంలో ముడిపెడతాడో తెలియదు. ఏ పరిచయం మరి నిజంగా ఎంత గొప్పతనానికి ఎంత ఉన్నతికి దారితీస్తుందో కూడా తెలియదు. అప్పటిదాకా బికారిలాగా ఉంటారు, నిరుపేదలాగా ఉంటారు, నిరాదరణకు లోనవుతారు, నిరాశ నిస్పృహలకు ఎదురెడ్డి పోరాడుతూ ఉంటారు. అలాంటి సమయంలో తెలియకుండా ఒక పరిచయం ఏర్పడితే ఆ పరిచయం ఒక చేయూతలాగా ఉంటుంది, ఒక సహాయంలాగా ఉంటుంది, మనోవికాసానికి దోహదపడుతుంది, అలాగే జీవన వికాసానికి దోహదపడుతుంది, సహచరత్వానికి దోహదపడుతుంది. మరి అట్లాగే చెప్పాలంటే సహజీవనం అన్నిటికీ ఏదైనా సరే మనం అనుకోవాలంటే చక్కటి స్నేహానికి, చక్కటి మన హృదయం విప్పి మాట్లాడటానికి ఇలాంటి వాటికి దోహదపడుతూ ఉంటాయి కొన్ని పరిచయాలు. ఒక్కోసారి ఒక్కొక్క పరిచయం అవుతూ ఉంటుంది కొంతమందితో. దానివల్ల వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టుగా మరి రకరకాల వ్యక్తుల పరిచయాల వల్ల మన అప్పటిదాకా మంచి అభ్యున్నతిలో ఉన్నవాళ్ళం, మంచి లక్షణాలతో ఉన్నవాళ్ళం, మంచి గుణాలతో ఉన్నవాళ్ళం, మరి ఆ పరిచయం రకరకాల వీక్నెస్లకు, రకరకాల ప్రలోభాలకు, లేకపోతే రకరకాల చెడు అలవాట్లకు బానిసని చేసేసి బ్రతుక్కే చరమాంకం, చరమగీతం కూడా పాడుతూ ఉంటుంది పరిచయం. కాబట్టి ఇవన్నీ కూడా కాలమహిమే అనుకోవాలి. మళ్ళీ కాలం బాగుంది అని అంటే రెక్టిఫై చేసుకొని చక్కగా ఉండొచ్చు. కాలం బాగుంది కాబట్టే కొత్త పరిచయం అభ్యున్నత పదంలో మనోవికాసానికి, చేయూతకు, మనసుకు ఆచ్ఛాదనకు దోహదపడే విధంగా ఉంటుందేమో. ఇవన్నీ కూడా దైవ నిర్ణయాలండి. దైవ నిర్ణయాల వల్లే పరిచయాలు అవుతూ ఉంటాయి. దైవ నిర్ణయమే కాలమహిమ. కాలం కలిసి వస్తే ఏదో చెప్తూ ఉంటారు చూడండి, నడిచొచ్చే కొడుకు పుడతాడు అని చెప్పి. అలాగే కాలగర్భంలో కాలమహిమలో మనందరం కూడా సగటు జీవులం. సగటు జీవనయాత్రలో మన ప్రస్థానం, జీవిత ప్రస్థానం, జీవన ప్రస్థానం ముగిసింగానే ఆ దేవుడే కాలగర్భంలో కలిపేసేస్తాడు. మరి అంతవరకు కాలమహిమకు జోహార్లు చెప్పుకోవాలి. మంచి కాలాన్ని ఇచ్చినందుకు, మంచి కాలంలో మంచి ఆలోచనలు ఇచ్చినందుకు, మంచి స్నేహాన్ని ఇచ్చినందుకు సర్వదా దేవుడికి కృతజ్ఞతలు కూడా చెప్పాలి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.